Radio Veritas ప్రేక్షకులకు యేసునామంలో శుభములు సమృద్ధిగా కలుగునుగాక. ఈరోజు మనం మీరు ఉత్తమమైన దానిని ఎన్నుకొనుడు అనే అంశాన్ని ధ్యానించుకుందామండి. లూకా సువార్త 10వ అధ్యాయంలో 42వ వచనంలో యేసు ప్రభు ఈ మాట మార్తాతో చెప్తారండి. లూకా 10:38 నుంచి 42 వరకు దయచేసి మీరు బైబిల్ చదువుకొనండి. మీకు ఏది కావాలన్నా ఏంటంటే బైబిల్ నుంచే రావాలండి. దేవుని నుంచే ఆశీర్వాదాలు వస్తాయి కదా, ఆ దేవుడే బైబిల్ అన్నమాట. తండ్రి నోట్లోంచి వచ్చిన వాక్యమే యేసు ప్రభు. ఆ వాక్యం ఇది కనుక ఈ బైబిల్ గ్రంథంలోంచి మీ ఆశీర్వాదాలు వస్తాయి. నేను అనుభవంతో చెప్తున్నానండి. యేసు ప్రభు ఒకసారి బెతానియా గ్రామానికి వెళ్తారండి. ఈ బెతానియా గ్రామం యెరూషలేంకి 3 మైళ్ళ దూరంలో ఉంటుందన్నమాట. అప్పుడు యేసు ప్రభు వాక్యం చెప్పడానికి వెళ్తూ ఉంటే ఆ బెతానియా గ్రామంలో ఎన్నో కుటుంబాలు ఉంటాయి కదా, కానీ మార్తమ్మ యేసు ప్రభుకి ఎదురు వెళ్ళిందంట. వెళ్ళి మా ఇంటికి రండి అని పిలిచిందనమాట. కనుక ఇనిషియేటివ్ ఆమె తీసుకుందండి. యేసు ప్రభుని మన ఇంటికి పిలవడం అంటే, యేసు ప్రభు అంటే వాక్యమే కదండి. మీరు వాక్యాన్ని చదువుతూ ఉండండి, బయటికి నోటితో వాక్యాన్ని పలకండి, అప్పుడు ఆ ఇంట్లో యేసు ప్రభు ఉంటారనమాట. మీరు వాక్యాన్ని నోటితో పలుకుతూ యేసు ప్రభుని ఆ ఇంట్లోనికి, మీ ఇంట్లోకి విడుదల చేయి, మా ఇంటికి రండి ప్రభు అంటే యేసు ప్రభు వస్తారనమాట. రాగానే చూడండి, ఇంకా లాజర్ ఉన్నాడు కదా, మార్తా, మరియా, లాజర్ అంటే వాళ్ళ అమ్మ నాన్న లేరనమాట. ఇంకా పెళ్ళి కూడా కాలేదు. కానీ వీళ్ళు ఈ ముగ్గురు బిడ్డలు చూడండి, దేవునికి యేసు ప్రభుకి వాళ్ళ జీవితాన్ని అర్పించుకుంటారండి యవ్వనంలో అనమాట. యేసు ప్రభు రాగానే లాజర్ నేను అనుకుంటాను, ప్రభా కూర్చోండి కూర్చోండి అని కుర్చీ వేసుంటాడు. ఇంకా ఊర్లో అందరికీ చెప్పుంటాడు, జీసస్ వచ్చారు, యేసు ప్రభు వచ్చారు, రండి రండి అని. ఈ చిన్నమ్మ ఏం చేస్తుంది, మరియమ్మ, యేసు ప్రభు ఇలా కూర్చుంటే ఆయన పాదాల దగ్గర కూర్చొని ప్రభు చెప్పేదంతా వింటుందన్నమాట. మరి మార్తమ్మ ఏం చేస్తుంది, యేసు ప్రభు వస్తే ఆయనతో పాటు 12 మంది శిష్యులు వస్తారండి. సో 13 అనమాట. వాళ్ళకి భోజనం తయారు చేయాలి కనుక యేసు ప్రభుకి ఏది ఇష్టము, ఇదా ఇదా చాలా. ఇంకా ఆమె మనసులో ఈ కూర చేస్తా, చికెన్ చేస్తా, లేకపోతే పప్పు చేస్తా, అలా చేస్తుంది. యేసు ప్రభుకి ఏది ఇష్టము, తన మనసులో ఏం చేయాలనుకుంటుందో యేసు ప్రభుకి అది చేస్తుంది అనమాట. చేసి చేసి అలసిపోయి చెమట వచ్చేస్తుందేమో. ఇంకా చెమట తుడుచుకుంటూ, నాకు కూడా కొన్నిసార్లు పని చేసినప్పుడు అలసిపోయినప్పుడు వంట చేస్తే ఇంకొకరు వచ్చి సాయం చేస్తే బాగుండు అనుకుంటానండి. అప్పుడు ఆమె యేసు ప్రభు బోధిస్తున్నప్పుడు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభా ఇదిగో నా సోదరికి మీరు చెప్పొచ్చు కదా పనిలో నాకు సాయం చేయమని. అప్పుడు ప్రభు అంటారు, మార్తా మార్తా, 2 సార్లు పిలుస్తున్నారనమాట. నీవు అనేక పనులతో సతమతం అవుతున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. మరియమ్మ ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నది, అది ఆమె నుండి తీసివేయబడదు. మీరు ఉత్తమమైన దాన్ని ఎన్నుకొనండి. ఈరోజు టాపిక్ అదనమాట, ఉత్తమమైన దాన్ని ఎన్నుకొనండి. యేసు ప్రభు చెప్తున్నారు. మరి నన్ను కొంతమంది అడుగుతారు, అంటే వంట చేయొద్దా అని. వంట చేయాలి, కానీ యేసు ప్రభు వచ్చినప్పుడు ప్రతిసారి రారు కదా. కాసేపట్లో వంట చేయొచ్చు లేదా కదా. వాక్యం ప్రకటించబడేటప్పుడు మీరు వాక్యాన్ని వినాలన్నమాట. ఇప్పుడు ప్రతిరోజు కూడా నేను చెప్తున్నా, మీరు లేచినప్పుడు 5 గంటలకి 6 గంటలకి లేచి వంట చేస్తారా? అంతకంటే తర్వాత లేవకూడదండి. సూర్యుడు ఉదయించే లోపల 6 గంటల లోపల మా నాయనమ్మ చెప్పేదండి, ఆడవాళ్ళు లేచి చక్కగా స్నానం చేసుకొని, మరి మా నాయనమ్మ హైందవురాలు, తాతయ్యని చేసుకునేటప్పుడు వచ్చిందనమాట. చక్కగా స్నానం చేసుకొని వంట చేసి ముగ్గు పెట్టుకొని ఇంట్లో ఇలా లక్ష్మీదేవిలాగా ఉండాలి అని చెప్పేదన్నమాట. చక్కగా సూర్యుడు ఉదయించే లోపల అంత పని అయిపోవాలి అని చెప్పేది. ఇప్పుడు ఎలా ఉన్నారండి? తొందరగా పడుకోము, తొందరగా లేకుండా కదా. అయితే మీరు వంట చేసుకునేది 5 గంటలకి 6కు అనుకోండి. ఒక గంట ముందు లేచి ముందు దేవుణ్ణి స్తుతించండి. వేకువనే లేచి ఆదర్శ గృహిణి ఎక్కడ లభిస్తుంది? సామెతలు 31:10లో. ఆమె వేకువనే లేచి ప్రార్థన చేసుకొని కుటుంబానికి భోజనం తయారు చేస్తుంది. ఇక్కడ ఇద్దరిని చూద్దామండి. మార్తమ్మ మనసులో ఏముంది? జీసస్కి ఇది ఇది వండి పెట్టాలని పెడుతుంది. మరి మరియమ్మ ఏం చేస్తుందంటే యేసు ప్రభు హృదయంలో నుంచి ఆయన ఏం కోరుకుంటున్నారో అది ఆమె స్వీకరిస్తుంది అన్నమాట. మనం ఏం చేయాలంటే యేసు ప్రభు ఏం కోరుకుంటున్నారు? మీ దేవుడు పరిశుద్ధుడైనట్లే మీరు పరిశుద్ధులై ఉండండి. అష్టభాగ్యాలు బోధిస్తున్నారు అనుకోండి, మత్తయి సువార్త 5లో 3-10 వరకు అన్నమాట. దయామయులు ధన్యులు, వారు దేవుని దయను పొందెదరు. హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు పరలోకంలో దేవుని దర్శిస్తారు. శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులని పిలువబడతారు. ఇలా కరుణ కలిగిన వాళ్ళు, మీ తండ్రి వలె మీరు కరుణ కలిగి ఉండండి.
లూకా సువార్త 6:36లో ఉంటుందన్నమాట. ప్రభు ఏం చెప్తున్నారో ప్రభు హృదయంలో నుంచి మరి మరియమ్మ తన హృదయంలోనికి స్వీకరించి తర్వాత ఏం చేస్తుంది, అలా జీవిస్తుంది అనమాట. కానీ మార్తమ్మ తన మనసులో ఏముంది ప్రభు కొరకు అది చేస్తుందన్నమాట. రెండిటికి తేడా చెప్తానండి. నేను వాక్యం బోధించడానికి ఒక చోట వెళ్ళినప్పుడు, చాలా చోట్ల అండి, ఒక చోట అయితే టేబుల్ మీద 10 రకాల కూరలు పెట్టారండి. ఒకరు ఇది తెచ్చారు చికెన్, ఒకరు మటన్, ఒకరు లివర్ ఒకటి, ఇదొకటి. నేను వాళ్ళకి ముందే చెప్పాను, వద్దు మీరు ప్రేయర్కి రండి, వాక్యం మిస్ కావద్దు. నేను మామూలుగా ఒక్కటే ఒక కర్రీ, నాన్ వెజ్ తినను, ఒక పప్పు కానీ వేరే వెజిటేరియన్ కానీ కర్రీ, కొంచెం పెరుగు అంతే అని చెప్తే అన్నీ ఉండేసరికి నేను తినలేకపోయాను. ప్రభు అప్పుడు నాతో ఏం మాట్లాడారంటే, నాకు ఇంకా గుర్తుందండి, అది కొత్తగూడెంలో ఒక చర్చ్ అనమాట. ఏం చెప్పారంటే, అమ్మా ఏదో వాళ్ళకి ఏం చేయాలనుకున్నారో అన్ని కూరలు తెచ్చిపెట్టారు, నువ్వు చెప్పింది వాళ్ళు చేయలేదు. అలాగే నేనేం కోరుకుంటున్నానో అది చేయకుండా వాళ్ళు ఏం కోరుకుంటున్నారు ఏం చేయాలని అది చేస్తున్నారు. ఇప్పుడు ఇది చదువుతున్నప్పుడు ప్రభు నాకేం చెప్పారంటే, యెఫ్తా అండి, యెఫ్తా ఆ న్యాయాధిపతుల గ్రంథంలో 11వ అధ్యాయంలో ఉంటాడనమాట. ఆయన యుద్ధానికి వెళ్ళేటప్పుడు దేవుని మొక్కుకుంటాడండి. ఏమనంటే, ప్రభా నువ్వు నాకు జయమిస్తే యుద్ధం నుంచి జయంతో తిరిగి వచ్చేటప్పుడు నాకు ఎవరు ఎదురు వస్తారో, ఎదురొచ్చిన మొదటి వ్యక్తిని నేను నీకు బలిగా ఇస్తాను అని మొక్కుకుంటాడు. యుద్ధానికి వెళ్తాడు. యుద్ధం నుంచి విజయంతో తిరిగి వస్తుంటే తన ఏకైక కూతురండి, 12 సంవత్సరాల పాప, డాడీ అనుకుంటూ ఎదురొస్తుంది. అబ్బా బట్టలు చించుకొని ఏడుస్తాడు యెఫ్తా, తల్లి నువ్వు నా గుండెలు బద్దలు చేసావమ్మా అని. ఎందుకు నాన్న అంటే, నేను ఇలా మొక్కుకున్నాను అని ఆ గుర్రం మీద కూతుర్ని తీసుకొని ముద్దు పెట్టుకొని ఏడుస్తాడు. నానా నీ మాట నిలబెట్టుకో నానా అంటుందన్నమాట అమ్మాయి. ఇలాంటి మొక్కులు మొక్కుకోమని దేవుడు చెప్పారండి. దీక్ష అంటే కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా ఇవన్నీ పెంచుకొని హృదయంలో వాక్యం లేకుండా మీరు ఏది అనుకుంటున్నారో అది కాదు. నేను ఎవరినైనా అడిగితే ఏంటయ్యా ఇట్లా పెంచుకుంటున్నారు పైనుంచి కింది వరకు అంటే, వెళ్ళంగిని వెళ్ళాము, మొక్కుకున్నాను వెళ్ళంగినికి వెళ్ళి అక్కడ జుట్టు ఇవ్వాలని. అది ఎక్కడైనా చెప్పారా ప్రభు? చెప్పండి. నీకు ఇష్టమైన అలా చేస్తాడు యెఫ్తా. మార్తమ్మ కూడా అలాగే తన మనసులో ఏముందో దేవుడికి అది చేయాలనుకుంటుంది. కానీ మార్త సారీ, మార్త తన మనసులో ఏదుందో అది చేయాలనుకుంటుంది యేసుప్రభుకి. మరియమ్మ యేసుప్రభు హృదయంలో ఏముందో అది స్వీకరించి ప్రభు చెప్పింది చేయాలి అనుకుంటుంది అనమాట. అందుకే మత్తయి 7:24లో ప్రభు కనుకనే మత్తయి 7:21లో ప్రభు ఏమంటారంటే, ప్రభు ప్రభు అని పిలిచేవాళ్ళు పరలోకానికి రారు, కానీ నా తండ్రి చిత్తం చేసేవాళ్ళే పరలోకానికి వస్తారు. యేసు ప్రభు ఏదైతే బోధించారో అది వాళ్ళ నాన్న తన హృదయంలో ఇది చెప్పు అంటే అదే చెప్పాడండి ఆయన. యోహాను 14:10లో కడరా భోజన సమయంలో చెప్తాడు, ఫిలిప్పు తండ్రిని చూపించు, అది మాకు చాలు ప్రభు అంటే, అలా అడుగుతున్నావేంటి ఫిలిప్పు, నన్ను చూస్తే తండ్రిని చూసినట్లే ఫిలిప్పు, తండ్రి నాలో ఉండి ఇది మాట్లాడు అంటే నేను మాట్లాడుతున్నా, ఇదిగో ఈ అద్భుతం చేయంటే చేస్తున్నా. కానాపల్లి పెళ్లిలో మరియ తల్లి, అయ్యా వాళ్ళకి ద్రాక్షరసం అయిపోయింది, కొదవగా ఉందంటే మనకెందుకమ్మా అంటాడు. మళ్ళా కానీ ఎందుకు అలా మారుస్తారు, ఎందుకు అనంటే వాళ్ళ నాన్న చెప్పాడనమాట, ముందు అద్భుతం తల్లి కొరకే అని. కనుక మీరు మీ సొంతవి చేయకండి దయచేసి. చేయకుండా బైబిల్లో దేవుడు ఏం చెప్పారో మరియమ్మలాగా మీరు స్వీకరించి దేవుడు చెప్పింది చేయండి. మీ దేవుడు పరిశుద్ధుడైనట్లే మీరును పరిశుద్ధులై ఉండండి. నాకెప్పుడు అది చెప్తారు, నీ కన్నులు, నీ చెవులు, నాలుక, ఆలోచన, హృదయము, వస్త్రధారణ పరిశుద్ధంగా ఉండాలి. తర్వాత లూకా 6:36 చెప్తారు ఎప్పుడు యేసు ప్రభు, మీ పరలోక తండ్రిలాగా మీరు కనికరం కలిగి ఉండండి. ఆ తర్వాత మీ తండ్రి పరిపూర్ణుడైనట్లే మీరు పరిపూర్ణులై ఉండండి. మత్తయి 5:48 అనమాట. పరిపూర్ణత అంటే ఏంటి ప్రభు అంటే నాలాగా క్షమించడం, హింసించిన వాళ్ళ కొరకు ప్రార్థన చేయడం, శత్రువులను ప్రేమించడం, నాలాగా మన్నించడం, నాలాగా కరుణ చూపించడం, నాలాగా జీవించడమే. Be perfect as your heavenly father is perfect. కనుక మీరు దేవునికి ఏదో ఒకటి చేయాలని కాకుండా దేవుని హృదయంలోంచి స్వీకరించి దేవుడు ఏం చెప్పారో అది చేయండి, అదే ఉత్తమమైనది. ప్రార్థన చేసుకుందాం. పరలోక తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు నుంచి మరియమ్మ వింటుంది ప్రభా, విని అదే చేస్తుంది. కానీ మార్తమ్మ యేసు ప్రభుకి ఇది చేయాలి అది చేయాలని తను సతమతం అయిపోయి చివరికి అలసిపోతుంది. కనుక మా సొంతవి మీకు చేయకుండా ప్రభా మీరు చెప్పింది మేము చేసేటట్లుగా మాకు కృపని దయచేయండి. బైబిల్ చదువుకొని దాన్ని పాటించే కృప దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీరు చేయాలనుకున్నది కాకుండా ప్రభు ఏం చెప్పారో receive from his mind and heart into your heart and your mind and do that so that God will bless you.